Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం sabudana టిక్కీలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసిందంటే చాలు బాడీ ఫుల్ వేడిగా ఉంటుంది కదా. మరి బాడీని కూల్గా ఉంచుకోవడానికి రకరకాల food ఐటమ్స్ తింటుంటాం కదా. అలాంటి food ఐటమ్స్లో sabudana కూడా ఒకటి. sabudanaతో చేసిన ఏ ఐటెం తిన్నా కూడా బాడీ కూల్గా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఉపవాసం చేసే టైంలో ఈ sabudanaతో చేసిన ఏ రెసిపీ తిన్నా కూడా చాలా మంచిది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న saggubiyyamతో ఇలా టిక్కీలు చేసుకొని తినండి, చాలా మంచిది. బాడీని కూల్గా ఉంచడమే కాకుండా హెల్తీగా కూడా ఉంటుంది. వీటిని డీప్ ఫ్రై చేసుకోలేదు కనుక వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇలా కెచప్తో అయినా తినచ్చు, లేదంటే ఏ చట్నీ కాంబినేషన్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత టేస్టీ అండ్ healthy అయిన sabudana టిక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా saggubiyyamను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు saggubiyyam వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని saggubiyyamతో ఏ రెసిపీ అయినా చేసుకొని తినండి, మన బాడీ కూల్గా ఉంటుంది. చూడండి, saggubiyyam ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మూడు బంగాళదుంపలను ఉడికించుకొని పీల్ తీసుకొని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఐదు పచ్చిమిర్చీలు, కొద్దిగా అల్లం ఇలా మిక్సీకి వేసుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే కనుక కొన్ని వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా రెడీ చేసుకున్న తర్వాత చేతులు క్లీన్ చేసుకొని ఇందులోంచి కొద్దిగా పిండిని తీసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ టిక్కీల్లాగా రౌండ్గా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన ప్లేట్లోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్నైనా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిని ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అప్లై చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ప్యాన్ మీద పెట్టేసుకోవాలి.
ఇలా త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత దీనిపైన కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. ఇటువైపు కూడా త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక్కొక్కటిగా ప్యాన్ నుంచి సపరేట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతే అండి, యమ్మీ అండ్ టేస్టీ అయిన sabudana tikki రెడీ. చూడండి, వీటిని రెడీ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఎవరైనా చేసేయచ్చు. టైం కూడా ఎక్కువ తీసుకోదు, ఈజీగా అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ snacks టైంలో కానీ కెచప్తోనే కాకుండా ఏ చట్నీ కాంబినేషన్తో అయినా తినండి. మరి ఇంత టేస్టీ టిక్కీల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.